అర్జున్ అనే యువకుడు ఒక చిన్న కేఫే యజమాని. తన వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతగానో కష్టపడి తన సమయాన్ని, డబ్బును అందులో పెట్టాడు. వ్యాపారం బాగానే నడుస్తోంది, మరేం అవసరం లేదని అతను నమ్మాడు. ఒకరోజు కేఫేలో పనిచేస్తుండగా అర్జున్ ఛాతిలో గట్టిగా నొప్పి వచ్చిందని ఫీల్ అయ్యాడు. మొదట అది చిన్న విషయమే అనుకున్నాడు, కానీ నొప్పి పెరిగిపోయింది. చివరికి కేఫేను త్వరగా మూసి ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది. పరీక్షలు చేసిన తర్వాత అతనికి హృదయ సమస్య ఉందని తెలిసింది. వెంటనే శస్త్రచికిత్స చేయించుకోవాలి అని చెప్పారు. అర్జున్ ఆరోగ్య బీమా గురించి పెద్దగా ఆలోచించలేదు, కాబట్టి ఆయనకు బీమా లేదు. ఆసుపత్రి ఖర్చులు అధికంగా వచ్చాయి మరియు తన సేవింగ్స్ అన్ని ఖర్చు పెట్టాల్సి వచ్చింది. దాంతో అతని కేఫే కొనసాగించడానికి చాలా కష్టాలొచ్చాయి. కొన్నేళ్లకు మళ్లీ తిరిగా తన వ్యాపారాన్ని సెట్ చేసుకోగలిగాడు, కానీ ఆ బాధ కలకాలం మిగిలిపోయింది. ఈ అనుభవం తర్వాత అర్జున్ ఆరోగ్య బీమా యొక్క విలువను సరిగా అర్థం చేసుకున్నాడు. ప్రతి ఒక్కరికి ఆయన తన కథ చెబుతూ, ఎవరూ అందుకు మినహాయింపు కాదు అని వారికి చెబుతూ ఉండేవాడు. ఆరోగ్య బీమా ఖర్చు కాదని, అది మనకు అండగా ఉండే నమ్మకంగా ఉంటుందని అర్థం చేసుకున్నాడు. అర్జున్ కథ ఆరోగ్య బీమా అంటే కేవలం వైద్య ఖర్చుల కోసం మాత్రమే కాకుండా, అనుకోని సమయంలో మనం సురక్షితంగా ఉండటానికి, జీవితం ఎదురవ్వగలిగే అప్రమత్తమైన మార్గంగా కూడా మార్పిచింది. అర్జున్ కథ ఆరోగ్య బీమా అంటే కేవలం వైద్య ఖర్చుల కోసం మాత్రమే కాకుండా, అనుకోని సమయంలో మనం సురక్షితంగా ఉండటానికి, జీవితం ఎదురవ్వగలిగే అప్రమత్తమైన మార్గంగా కూడా మార్పిచింది. మీరు కూడా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నంబర్కి సంప్రదించి ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్తో మీ కుటుంబానికి ఆర్థిక ఆరోగ్య భరోసాను కల్పించండి.